అందరికీ హాయ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ఘన స్వాగతం. శ్రీ కొత్తమ్మ వారి పండగ మహోత్సవములు, అల్లిపురం అమ్మవారి వీధి, విశాఖపట్నం. ఈ నెల అనగా పదమూడవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుండి పదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం వరకు ఈ యొక్క మహోత్సవ కార్యక్రమములు జరుగుతాయి. ఇరవయో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మంగళవారము శ్రీ పరదేశమ్మ అమ్మవారి పండగ మరియు సాయంత్రము ఏడు గంటలకు ఊరేగింపు కార్యక్రమము వివేకానంద కాలనీ ఆంధ్రంలో తిరువీధి ఉత్సవము జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆదివారము రాత్రి పన్నెండు గంటలకు శ్రీ కొత్తమ్మవారి ఉజ్జిడి బండి గ్రామంలో తిరుగుతుంది. ఇరవై ఆరవ తారీఖు సోమవారము సాయంత్రము ఆరు ముప్పై నిమిషాలకు పుట్ట బంగారము తెచ్చుటకు శుభముహూర్తము. ఇరవై ఏడవ తారీఖు నుంచి మంగళవారము నుండి రెండో తారీఖు ఆరో నెల సోమవారం వరకు అమ్మవారి యొక్క ఘటములు గ్రామంలో తిరుగును మరియు అలాగే సాంస్కృతిక కార్యక్రమములు ప్రతిరోజు జరుగును. ముప్పై ఒకటో తారీఖు ఐదో నెల శనివారము శ్రీ సత్తమ్మవారి పండగ సాయంత్రము ఆరు ముప్పై నిమిషాలకు ఊరేగింపు జరుగుతుంది. ఒకటో తారీఖు ఆరో నెలగా ఆదివారము శ్రీ మరిడమ్మ అమ్మవారి పండగ సాయంత్రము ఆరు ముప్పై నిమిషాలకు ఊరేగింపు నీలప్పవారి వీధి ఆంధ్రంలో తిరువీధి ఉత్సవము జరుగుతుంది. రెండవ తారీఖు ఆరో నెల సోమవారము రాత్రి పది గంటలకు తొలేళ్ళు కార్యక్రమము అలాగే పూజలు అభిషేకాలు జరుగుతాయి. మూడవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మంగళవారము శ్రీ కొత్త అమ్మవారి ప్రధాన పండగ ఉదయం ఐదు గంటల నుండి అమ్మవారికి దర్శనము మరియు రాత్రి ఎనిమిది గంటలకు అమ్మవారి అనుపు కార్యక్రమము వివేకానంద కాలనీ నీలపువారి వీధి హరిజనపేట అమ్మవారి వాళ్ళు తిరువీధి ఉత్సవము సాంస్కృతిక కార్యక్రమంలో అనేక రకమైన ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. ఈరోజు మంగళవారము శ్రీ పరదేశమ్మ అమ్మవారి పండగ సందర్భంగా అమ్మవారి ఘటాలు ఊరేగింపు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమము దొండపర్తి ఇరుకుమాంబ గుడి దగ్గర నుంచి అమ్మవారి ఘటాలు కొంతమంది భక్తులు పాదయాత్ర ద్వారాగా అల్లిపురము అమ్మవారి వీధి విగ్రహము గుడి దగ్గరికి తీసుకుని వచ్చి అమ్మవారి విగ్రహానికి చూపించి దర్శనాలు చేసుకున్నారు.
ప్రధాన పండగ మాత్రం మర్చిపోకండి. మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మంగళవారము ప్రధాన పండగ. ఉదయం ఐదు గంటల నుంచి పూజలు అభిషేకాలు జరుగుతాయి. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా కొన్ని రకాల పులివేషకాలు, కాళీమాత డ్యాన్స్, డీజే, అలాగే కొంత స్టేజీలు కూడా ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నాం. ఇలాంటివి ఇంట్రెస్ట్ అయిన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.